నమస్తే friends, welcome to our channel. నేను మీ Lavanya Devotional. ఇవాళ మన కథ
సత్యమేవ జయతే.
కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక ఊరిలో ఒక ఆవు ఉండేది. అది ఎంతో మంచిది. తోటి పశువులతో ఎన్నడూ గొడవ పడకుండా యజమాని మాట వింటూ మంచి జంతువుగా జీవించేది. ఒకరోజు అడవిలో అది ఒంటరిగా మేత మేస్తుండగా ఒక పులి చూసి దానిపై దూకడానికి సిద్ధమైంది. అది గమనించిన ఆవు భయపడక, పులిరాజా, కొంచెం ఆగు, నేను చెప్పే మాటలు విను. ఇంటి దగ్గర నాకు ఒక బిడ్డ ఉన్నది. ఆ లేగదూడ పుట్టి రెండు వారాలు కూడా కాలేదు. పచ్చిగా తినడం కూడా నేర్చుకోలేదు. నీవు దయదలిస్తే నా బిడ్డకు కడుపు నిండా పాలు ఇచ్చి కొన్ని మంచి బుద్ధులు చెప్పి వస్తాను. ఆ తర్వాత నన్ను భక్షించు అన్నది దీనంగా ఆవు. ఆ మాటలు విన్న పులి పెద్దగా నవ్వి, ఆహా, ఏమి మాయ మాటలు, ఇంటికి వెళ్ళి బిడ్డకు పాలిచ్చి వచ్చి వస్తావా ఇచ్చి వస్తావా? ఆ టక్కరి నక్క చెప్పిందా నీకు? అడవిలో ఉన్నంత మాత్రాన నాకు తెలివితేటలు లేనకో లేదనుకోకు లేవనుకోకు. నేనేం వెర్రిదాన్ని కాను కోపంగా అన్నది పులి. నీవు అలా అనుకోవడం సరికాదు. నేను అసత్యం పలికేదాన్ని కాదు. ఒకసారి మాట ఇచ్చి తప్పితే ఆ బతుకు బతికేంత బతికే కంటే చావడం మేలు. ఎప్పటికైనా సావు తప్పదు. ఎప్పటికైనా సావు తప్పదు. ఆకలిగా ఉన్న నీకు ఆహారమై నీకు తృప్తి కలిగిస్తేనే నీకు ఉపకారం చేసిన దాన్ని అవుతాను. ఒకసారి నా బిడ్డను చూచి దాని ఆకలి తీర్చి రావాలని నా ఆశ అన్నది ఆవు. పులి కొంతసేపు ఆలోచించి ఊరిలో నివసించే ఈ జంతువులతో నీతి ఎంతుందో తెలుసుకుందామని సరే అన్నది పులి. ఆవు ఇంటికి పోయి దూడకు కడుపు నిండా పాలిచ్చి కోడెదూడ శరీరాన్ని ప్రేమతో నాకుతూ, నాయన, బుద్ధిమంతుడిగా మంచితనంతో జీవించు. తోటివారితో స్నేహంగా ఉండి ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధాలు ఆడకు. మంచి ప్రవర్తనతో పేరు తెచ్చుకో అన్నది అని బిడ్డకు మంచి బుద్ధులు చెప్పి ఆవు అడవిలోకి వెళ్ళి పులి ఎదురుగా నిలబడింది. ఆవుని చూసిన పులికి ఆశ్చర్యం కలిగింది. తన ప్రాణాల కంటే ఇచ్చిన మాట ముఖ్యం అనుకున్న ఈ ఆవు ఎంత గొప్పది, దీన్ని చంపితే తనకే పాపం అనుకొని ఓ సాధు జంతువా, నీ మాటలో నీతి నిజాయితీ నిరూపించుకున్నావు. నాకు చాలా సంతోషంగా ఉంది. నీవు నీ పిల్ల ఆనందంగా జీవించండి అని ఆవును వదిలేసి వదిలేసింది పులి.
ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.